చేసుకున్నావు, ఎన్ని అక్రమాలు చేసినావు, ఇంతమంది ఉసురు పోసుకున్నావు తెలియదా? మేము సంస్కారం ఉన్న పార్టీ మాది, మా నాయకుడు సంస్కారం ఉన్న నాయకుడు కాబట్టి ఆగుతున్నాం. మేము బయట పెడితే నువ్వు రోడ్డు మీద తిరిగావు, నేను బట్టలు పిచ్చి కొట్టే రోజులు వస్తాయి, మేము బయట పెడతాయి. అది నీకు తెలుసు, మనసాక్షి తెలుసు. నేను మాట్లాడుతున్నట్టు నీకు అర్థమవుతుంది. ఒకటి మా ఊర్లో అది టిఆర్ శ్రీనివాస్ ఒక పిచ్చోడి మాటలు విని ఏదో ఆరోపణలు చేస్తే ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? ఆ జిల్లాల గ్రామానికి రా, మొగోని మీద రేపు వచ్చి మాట్లాడు, లేకుంటే నెక్స్ట్ మీ ప్రెస్ మీట్ మాట్లాడే అర్హత నీకు లేదు ఇక నా మీద మాట్లాడే. నీకు అట్లా అట్లయితే నువ్వు రా. శ్రీనివాస్ రెడ్డి దళితుల భూమి గుంజుకుని అక్రమంగా ముప్పై మందికి రిజిస్ట్రేషన్ చేసిండు, నిరూపణ చేస్తారు ఇప్పుడు. కాసిన మొత్తం అసైన్ భూములే, దళితుల భూములే. ఆ భూములనే ఆటే చేసి ఆయనే ఆటే లేసి వీళ్ళు ఎంఆర్ఓ సంతకం లేదు, సెక్రటరీ సంతకం లేదు, డబ్బులు వాళ్ళు చెప్తున్నారు మీ శ్రీనివాస్ రెడ్డి. కాంగ్రెస్ మీ కేకే మహేందర్ రెడ్డి పేరు చెప్పి నిరూపణ చేస్తారు ఇప్పుడు. ఆటే చేసిన కాగితాలు లేదు. జిల్లాల గ్రామంలో అన్ని అన్ని వ్యవసాయ భూములతో పాటు అసైన్ భూములను కట్టుకున్నారు. రెగ్యులేషన్ చేపించినాం, మా మంత్రి, గౌరవ మంత్రి ఎమ్మెల్యే గారు కేటీఆర్తో చేయించినాం. నువ్వు వ్యక్తిగతంగా ఏదో బెదిరిస్తావు, పిట్ట నీ పిట్టకథలకు, నీ పిట్ట బెదిరింపులకు, తాడచెప్పులు కూడా భయపడే లేడు. మొగోని అయితే రేపు రావాలి, చెప్తున్నారు పది గంటలకు రావాలి, లేకుంటే మర్చుకొని పండుకోవాలి. పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మంచిగా అని చెప్తున్నా. నువ్వు నీ నీ చేష్టలు, నీ ఆగమాగం, నీ లెక్కలు, నీ వసూలు మొత్తం తెలుసు. రేషన్ షాపులలో ఎంతెంత ఈ శ్రీనివాసరెడ్డి తీసుకొని బాలమపాలు ఎంత వసూలు మాకు తెలియదా? తంగడిపిల్ల ఒక్కోదానికి ఎంత వసూలు చేసినా మాకు తెలియదా? నువ్వు వసూలు చేస్తావు, మా నాయకుడిని తిడతావు. నువ్వు మా నాయకుడిని తిట్టే స్థాయి అనేది నా మీద మాట్లాడే స్థాయి నీకు జానే కాదు. నువ్వు దమ్ముంటే మీ నాయకులు అసలు కాంగ్రెస్ నాయకులు స్థానిక సంస్థలు ఎవరు లేరు ఏ ఊళ్ళలో, అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కలెక్టర్ గారు నా మీద కేసు పెట్టింది, ఒక పత్రికా విలేకరులు దూషించనని ఇక్కడనే మాట్లాడినాను, నా మీద కేసు పెట్టిర్రు. మరి మృత్యుంజయ మీద ఏం చర్య తీసుకున్నారని అడిగినాం. ప్రజాస్వామ్యబద్ధంగా అడగద్దా? అడిగితే కూడా తప్పేనా? అంటే మీరు రాసుకున్నారు ఏంది? ఈ తంగళ్లపల్లి సిరిసిల్ల మండలంలో రాసుకున్నారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పని చేసుకుంటారు మా నాయకులతో, ఇప్పుడు తిడతారు. ఖబర్దార్ చెప్తున్నా మహేందర్ రెడ్డి గారు, నువ్వు నిన్న టౌన్లో మాట్లాడించినావు నా మీద, ఇక్కడ మాట్లాడించినాం, నిలదీస్తాం, మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం. నువ్వు గ్యారంటీలు మనలు మషడలు అసలు నీకు ఏమి తెలివి లేదు, అసలు నీ మైండ్ కూడా దొబ్బింది నీకు. మృత్యుంజయము నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ నాయకుడుగా అతని మీద చర్య తీసుకో. తంగళ్లపల్లి మండలంలో సిరిసిల్లలో మీ నాయకులు ఎన్నో అక్రమాలు చేశారు, వాళ్ళని చర్య తీసుకో. మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఏ కంప్లైంట్ లేకున్నా నువ్వు జైలు పంపినావు. అరెస్ట్ చేసిన తర్వాత అర్ధ గంటకు ఎఫ్ఐఆర్ అవుతుంది. మీ మీద ఎందుకు కాదు మూడు రోజులే బాధితులు రోడ్డెక్కిరు, ఎందుకు కాదు ఈయన మీద అంటే ఏమనుకుంటారు అసలు మీరు? మీకు ఇదేనా సంస్కారం మీ పార్టీది? ఎటుకూడుగా ఇంకోటి చెప్తున్నా, మహేందర్ రెడ్డి గెలిచేలేదు, పీకేయలేదు, ఆరిపోయిన దీపం ఆయన, ఆయన పట్టుకుని మీకు దుంకకూడదు, అర్థమవుతుందా? ఎవడు భయపడతాడు తెలియదు. మా నాయకులు ఎంతమంది ఉన్నారు నువ్వు చూస్తున్నావా? ఒక ఎంపీటీసీ క్యాండిడేట్కి మేము కావాలని పోతే ఒక్కొక్క ఇరవై ఇరవై మంది ఉన్నారు మా నాయకులు. మీ నాయకులు ఏమున్నారు? మీరు ఇటువంటి తప్పుడు తప్పుడు ఆరోపణలు చేయొద్దు. టోనీ గారికి చెప్తున్నా, నువ్వు నిజంగా నీకు సిద్ధంటే నా ఊరికి రా, రేపు నిరూపణ చెయ్యి. మా కుటుంబానికి ఇచ్చిన నాన్న నిరూపణ చెయ్యి, తెలుసుకొని మాట్లాడు. ఎవడో పట్టి పట్టి పేపర్లు లేగానే అలజడి అయ్యి ఆగమయ్యి మాట్లాడకు, సబ్జెక్ట్ లేని పరిజ్ఞానంతో మాట్లాడకు. నిన్ను నీ కార్యకర్తలు ఇష్టమని తిరుగుతారు, నేను నిన్ను తిరుగుతా ఉన్నారు మాకు తెలుసు. అయినా పోనీ అధికారం ఉన్న అధికారం వచ్చింది కదా, పనులు చేసుకోవాలా, నువ్వు డెవలప్ చేయాలి. ఏం చేసినావు తంగళ్లపల్లి మండలానికి? సంవత్సరం అయింది. సిరిసిల్లకి ఏం చేసిరు? ఏం లేదు. కలెక్టర్ గారు కలెక్టర్ గారిని బదనాం చేస్తా ఉన్నారు మీరు. ఆయన ఏదో తప్పుడు సమాచారం ఇచ్చి ఏదో చేసి ఆగమనం చేస్తా ఉన్నారు. ఇటువంటి చేయకూడదని నేను కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నా. మహేందర్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ నాయకుల మీద చర్య తీసుకోవాలి. వాళ్ళు భూమాక్రమాలు మాకంటే ఎక్కువ చేసిన ఉన్నారు. మేము తంగళ్లపల్లి సిరిసిల్ల పట్టణంలో కూడా మా మీద మాట్లాడిన మా దళిత నాయకులు కూడా ఉన్నాయి. వాళ్ళవి కూడా వాళ్ళ మేము కూడా ఆరోపణలు చేయొచ్చు. ఏదో పిట్ట కథలకు మేము పిట్ట బెదిరింపులకు మేము భయపడి లేము. మహేందర్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. నీ స్థాయి ఎప్పటి కాదు, మా కేటీఆర్ స్థాయికి నీకు ఎప్పుడు కాదు. ఇరవై ముప్పై ఏళ్ళు కేటీఆర్ గారు ఎప్పుడు ఇక్కడనే ఉంటారు, ఆయన ఎమ్మెల్యే అవుతారు. మీకు వచ్చిన మెజార్టీ కూడా ఎప్పుడు నీకు రాదు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నా కాంగ్రెస్ నాయకులకు. అదేవిధంగా కలెక్టర్ గారు, మీరు నాపై చర్య తీసుకున్నట్టు మృత్యుంజయపై అదేవిధంగా ఇక్కడ సిరిసిల్లలోని కాంగ్రెస్ సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా తంగళ్లపల్లి మండలంలోని కాంగ్రెస్ నాయకులపై చర్య తీసుకోవాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తాను. మీరు పనికి మాటిన మాటలు మా జిల్లా అధ్యక్షుని కానీ మా నాయకులు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి, లేకుండా మీ బట్టలు ఇడిపించి కొడతామని మీడియా ముఖంగా.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.